Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
ప్రేక్షకులు మిమ్మల్ని ఓన్ చేసుకున్న మెయిన్గా మూవీ అంటే మిడిల్ క్లాస్ మెలోడీస్.
అవును.
యా, అంటే బిఫోర్ that అంటే ఉన్న మూవీస్ వేరు. సో తెలుగు ప్రేక్షకులు ఇంకా మా అంటే మీ మీద లవ్ అనేది పెంచుకునేది మాత్రం అప్పటి నుంచి.
యాహ్!
సో అప్పటి నుంచి తెలుగు ప్రేక్షకుల మీద మీ యొక్క ఒపీనియన్ కానీ ఎలా ఉండింది ఆ లవ్ అంతా చూసిన తర్వాత?
ఓవర్వెల్మింగ్. ముందు ఓవర్వెల్మింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దాని తర్వాత నాకు ఎన్ని మెసేజెస్లు, ఎన్ని రీల్స్, ఎన్ని మీమ్స్ దాని గురించి. And they've always been so kind. చాలాసార్లు నన్ను తెలుగమ్మాయి అని అనుకుంటారు, వర్ష బొమ్మల అని చెప్తారు. It's very sweet because ఇక్కడే నేను I'm earning my bread and butter here. ఇక్కడ they are giving me all love from here. So it's a very sweet thing that they own me and very overwhelming. ఆ feeling is very sweet.
And అలాగే you are looking very beautiful and also acting wise also fantastic. ఇలా మూవీస్ అన్నీ చేసుకుంటూ బాలీవుడ్కి వెళ్ళాలని అనే ఛాన్సెస్ వచ్చిందంటే మరి ఏం చేస్తారు? You are ready to accept and go and act?
I think I'm never specific like that. నాకు మంచి రోల్, మంచి ఏంటి ఇంపార్టెన్స్ ఉన్న రోల్ అయితే I I usually work. That is my priority. I prefer something with ఏంటి value and something with scope for me to perform. So అలాంటి ఎక్కడ దొరికితే I I obviously will go there, but my heart is here.
What is here?
Yeah yeah నా heart my heart is here really.
తెలుగులోనే ఉందా? Okay okay. And so ఎప్పుడైనా కానీ మీ లైఫ్లో ఇప్పటి వరకు చేసిన వాటిల్లో the challenging role అంటే మీరు ఏం చెప్తారు? So tough and challenging.
Tough and challenging అంటే Bigil was challenging because I was I've never played anything close to football. యూకేజీలో ఉన్నప్పుడు హాకీ ఆడాను. Like I played hockey when was in U K G, <laughs> one year or two years.
Okay.
దాని తర్వాత I was never much into like these kind of sports. So that experience was hard. And దాని తర్వాత తమ్ముడు was very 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 challenging. ఆ terrain Terrain కానీ, like we shot in extreme cold.
Biggest challenge.
డిసెంబర్లో Maredumilli is so cold.
Okay.
And తర్వాత వర్షంలో, వర్షం తర్వాత స్నేక్స్, స్కార్పియన్స్ అన్నీ, like we saw a lot. Not just me, అన్ని ఫ్యామిలీ మెంబర్స్, దాంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు ఉన్నారు వాళ్ళు, like everyone like went through a lot during the shoot. So a big cheers to them.
ఇంతకు పాములు చూసి భయపడ్డారా లేకపోతే తేలు అదే స్కార్పియన్స్ చూసి ఎక్కువ భయపడ్డారా?
పా పాములు చూసి నాకు actually I always been fascinated by snakes. నేను చిన్నప్పుడు స్కూల్ తర్వాత I would come back and watch Discovery, వేరే పాముని ఇలా తీసి అదొక బాటిల్లో రబ్బర్ బ్యాండ్ ఏదో చేసి ఇలా they would extract poison from it.
Okay. Yeah! Yeah!
So నాకు ఎప్పుడు అది స్నేక్ని దగ్గర నుంచి చూడాలి, లేకపోతే అది దాన్ని హోల్డ్ చేయాలి అని, I don't know, maybe నేను I get scared, but అదొక ఏంటి ఇంట్రెస్ట్ అప్పటి నుంచి స్కూల్ టైం నుంచి ఉండింది. So when I saw it, I was I got excited, not scared.
Okay.
Scorpion అయితే భయం వేసింది, లైక్ Because it's small కదా, ఎక్కడ వచ్చేస్తుందో అని.
భయమేసిందా? యాహ్!
Even when go back I like I like check myself.
Okay.
Yeah
So, complete ఒక ఎక్సైటింగ్ థింగ్స్ అనేది కూడా హ్యాపెన్ అయ్యాయన్నమాట.
yeah yeah
okay. And so, me movies విషయానికొచ్చేటప్పటికి ఆహ్, 'జాను' మీ లైఫ్‌లోనే ఒక డిఫరెంట్ ప్లేస్ అనేది కూడా సంపాదించుకుంది కదా!
yeah so ninety six was what I did first తమిళ్లో nine yeah ninety six.
Yeah! Telugu Jaanu and it's ninety six yeah!
So ninety సిక్స్లో నేను చేసింది ఒక చిన్న, it was a very sma small role, కానీ మేబీ మూవీ అంత బాగుండక బా బాగుండింది. సో దానివల్ల నా క్యారెక్టర్కి కూడా అంత ఒక లవ్ వచ్చింది, దొరికింది. So I think it's only because the movie was so beautiful, because నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు.
Okay.
Since it was a small role, I I never thought people would actually notice. And చాలామంది నో రామ్ సార్ అండ్ ప్రభా ఏంటి
హ్మ్.
ఒక్కరైతే బాగుంటుంది, అలాంటి చాలా ఏంటి థియరీస్ అన్ని వచ్చేటప్పుడు I was like really like so it was a very surprising thing for me. నేను ఖచ్చితంగా ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే. అంటే ఫస్ట్ మూవీ తెలుగులో చూసి చూడంగానే.
యా
సో, ఆ మూవీ అనేది కూడా సంథింగ్ స్పెషల్‌గా ఉంటుంది గదా!
కరెక్ట్
అండ్ మూవీ ఆహ్, అది బాక్స్ ఆఫీస్ దగ్గర అంత సక్సెస్ లేకపోవడం వల్ల so, you felt any bad or ఏమన్నా కొంచెం అనిపించింది ఏదన్నా ఉందా?
correct ఆబ్వియస్లీ హ్యూమన్ బీయింగ్స్ కదా, లైక్ డెఫినెట్లీ any correct కరెక్ట్ సో డెఫినెట్లీ because ఆ క్రూ కూడా చాలా యంగ్ యంగ్స్టర్స్ వర్క్ చేసాము and very nice, like very sweet people who worked on the film.
అంటే the first step అనేది బాగుండాలి అని మనం అనుకుంటాము.
So మేము అందరం చాలా ఎక్సైటెడ్గా ఉన్న ఉన్నాము ఆ టైంలో. But it didn't work. But people who watched it really liked the film. చాలా స్వీట్గా ఉంది, సాంగ్స్ బాగుంది. So that way it was not a bad thing. ఎవరు ఓ మూవీ బాగాలేదని చెప్పలేదు. For me that's a win, that's okay. But definitely ఆ టైంలో అయితే బాధ బాధ ఇస్
బాధైతే కలిగిందనమాట.
yeah yeah
okay. Then later మీ దగ్గర తెలుగు నుంచి వచ్చిన ఆఫర్స్ కానీ, సో, ఇన్ అంటే మీ విషయానికొచ్చేటప్పటికి మేము వినింది ఏంటంటే, Varsha Bollamma వెరీ చూజీగా వెళ్తారు. The character కానీ ఎవ్రీథింగ్ తనకు సెట్ అయ్యేది కానీ, సో, చాలా చూజీగా ఉంటది. ఏది పడితే అది యాక్సెప్ట్ చెయ్యరు అని అంటారు.
yeah
yeah! Why? ఎందుకలాగా?
Like I said, I prefer quality over quantity.
Okay.
నేను ఇప్పుడు ఒక్క వన్ ఇయర్లో త్రీ ఫోర్ మూవీస్ చేయాలని I personally I don't think, and I'm a very laid back person also. నాకు I'm not in that race that I have to do so many movies in like this year. I'm not like that. I'm very laid back and I'm very I want to do good films. చాలామంది మూవీ చూసి ఓ ఇది బాగుంది, we remember you అని ఒక ఇయర్లో టూ ఇయర్స్లో ఒక్క మూవీ కూడా వాళ్ళు వాళ్ళకి చాలా లైక్ హ్యాపీనెస్ ఇస్తే I'll be very happy with that. So yeah, that's why I'm very picky.
ఆహ్, అంటే యూజువల్‌గా ఎవరైనా గానీ స్క్రీన్ మీద కనిపించగానే, అంటే ఒక మంచి హిట్స్‌కి రాగానే they will go for as a commercial హీరోయిన్‌గా కానీ, సో అలా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. అలా మీకు ఆఫర్స్ వచ్చాయా?
Yeah yeah for sure.
But ఒప్పుకోకపోవడానికి reason ఏంటి అది?
There's so many things that like uh, ఇప్పుడు if I'm not okay with a particular scene or particular like uh, things in the film, I wouldn't do it. నాకు కంఫర్టబుల్ లేకుండా ఏదైనా ఉంటే I wouldn't do it because just because ఆ లీగ్ రీచ్ అవ్వాలి అని ఒక I'm not like that. <laughs> So I I know like I'm being too laid back, but it's okay.
okay.
Yeah.
అంటే మీరు మీ అంటే మీ క్యారెక్టర్‌కి కానీ, లేకపోతే ఏదైనా ఇచ్చే క్యారెక్టర్ గాని ఆ లిమిటేషన్స్ అనేది పెట్టుకుంటారా?
Limitations is not like that, but something that I'm not comfortable with, if like some costume I'm not comfortable with or some scene I'm not comfortable with, that like if it's too extremes ala.
హ్మ్.
But uh, otherwise no. Like I've uh, I'm I do good if it's very important in the film and it is like a uh, ఊరికే కాదు, లైక్ ఊరికే ఓ ఇది ఇంపార్టెంట్ అని చెప్పి, not like that, genuinely very important in the film, then I do it. That's not an issue. Just ఊరికే పెట్టి ఆ ఇది ఇంపార్టెంట్ అని చెప్తే I'm like <laughs>
okay.